నేను చింతల అంజయ్యని, మాది బూరుగుపల్లి, రాజపేట మండలం, యాదాద్రి జిల్లా. ఉపాధి పని కూలి చేసుకునేవాడిని. ఉపాధి పని చేస్తుండే వరకల్లా ఉపాధి పనిలో అవకతవకలు జరిగినాయి. సర్పంచ్ భర్తకు సంపతు అవకతవకలు చేసిండు. అవకతవకలు చేసిన దానికి నేను కలెక్టర్కు అప్లై చేసిన. కలెక్టర్ దరఖాస్తు ఇస్తే ఎమ్మడే ఎంక్వైరీకి వచ్చారు. ఎంక్వైరీకి వచ్చి నిన్న ఇవాళ ఎంక్వైరీ చేసిర్రు. నన్ను కూడా విచారణ చేసిర్రు. ఉన్న వాస్తవాలు చెప్పిన నేను. పైసలు పని చేయని వాళ్ళకు కూడా పైసలు పడ్డాయి. అవి పని చేయని వాళ్ళకు కూడా పైసలు పడ్డాయి. పడ్డదానికి ఇదేందనే విచారిస్తే ఇవాళ వాళ్ళకి విచారణ చెప్పి నేను గద్దెల కాడికి వచ్చిన. సమ్మక్క సారక్క గద్దెల కాడికి వచ్చినాక సంపతు అనే సర్పంచ్ భర్త వీడికి వచ్చిండు. నేను కూలీలో పెట్టి ఊడిపించుకుంటున్నా. ఊడిపించుకుంటే మీరు ఊడు వద్దన్నాడు. ఊడు వద్దన్న వరకల్లా నేను ఎందుకు ఊడు వద్దని నేను అన్నా. అనవరకల్లా ఏ ఊడు వద్దు నువ్వెవలో అన్నాడు. ఎవలేదు నేను పూజారిని దీనికి అని నేను అన్నా. అనవరకల్లా ఏ మీరు ఊడు వద్దని వాళ్ళకి అడ్డం తిరిగిండు. వాళ్ళకేంది నువ్వు అడ్డం తిరిగేదని నేను ముంగడి పోయినా. ముంగడి పోయిన దానికి నన్ను కొట్టిండు. ఇగో ఈ మోచేతులు, ఇగో ఇవి మోకాళ్ళు, ఇవన్నీ ఇగో చూడండి. మీరు చట్టము తగు చర్యలు తీసుకొని మీరు న్యాయం చేయగలరని కోరుతున్నాం మిమ్మల్ని.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.